ఎంజాయ్ చేస్తూ అటు ఇటు తిరుగుతుంది తిరుగుతుంది ఇక. నువ్వు లేవా రా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే పొద్దు పొద్దుగానే లేచినాము. 4K Milky ట్రిప్కి వెళ్తా ఉందన్నమాట. వాళ్ళ స్కూల్ తరపున హైదరాబాద్ తీసుకుపోతా ఉన్నారనమాట. Salar Jung museum, Charminar, Tank Bund, Birla Mandir ఇవన్నీ చూపించుకొద్దామని చెప్పేసి ప్లాన్ అట ఒక రోజు కోసము. అయితే మా ఆయనకైతే ఈ ట్రిప్కి పంపించడంటే కొంచెం ఇష్టం లేదు, ఎందుకంటే చిన్న పాప కదా, అసలు ఎప్పుడు పంపలేదన్నమాట. ఇట్లా ఫ్యామిలీ నుంచి ఒక్కతే ఎప్పుడు పోలేదు, అంటే ఫ్యామిలీ లేకుండా ఒక్కతే ఎప్పుడు పోలేదు. ఇంత చిన్న వయసులో ట్రిప్పు అవసరమా అని చాలా రోజులు ఆలోచించిండు. ఒక 15 రోజుల ముందే చెప్పి పెట్టారనమాట స్కూల్లో. ఇక మా మిల్కమ్మనేమో డాడీకి ఇట్లా టూర్కి వెళ్తాను అని అంటే, వద్దమ్మా ఇంత చిన్న వయసులో వద్దు, నీకేం తెలియదు, మళ్ళీ తప్పిపోతావు అది ఇది అని అంటే, మా మిల్కమ్మ సరే డాడీ నువ్వు ఎట్లా చెప్తే అట్లా అంటే, మిల్క్ ఎప్పుడైనా నువ్వు ఎట్లా చెప్తే అట్లా, మనం ఎట్లా చెప్తే అట్లా అని చెప్తే వింటది అనమాట. మా కన్నయ్య అట్లా కాదు, ఏడ్చి మరీ సాధిస్తూ ఉంటాడు. కానీ కన్నయ్యకి అట్లా అంటే ఛాన్స్ ఏం లేదు. ఇక మిల్కి సరే వద్దన్నది. కాకపోతే ఇంకా మెల్లమెల్లగా ఈ 15 రోజులు గడుస్తున్నది. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా పోతారు, డాడీ మంచిగా పోతారు, వాళ్ళు పైసలు కూడా ఇచ్చిర్రు అదే దాన్ని మెల్లమెల్ల చెప్తా అంటే, సరేలే మనం చిన్నప్పుడు ఏదన్నా పంపించకపోయినా అంటే వీలు కాదు కదా, మా ఏజ్లో చిన్నప్పుడు టూర్లకు పంపించకపోయేది, లేకపోతే ఏదైనా కొనియకపోయేది అని ఇట్లా అనుకునేది కదా. వీళ్ళు కూడా మళ్ళీ పెద్ద అయిన తర్వాత మమ్మల్ని డాడీ పంపిస్తే బాగుండు అని మిల్కి దబ్బున ఏ కోశాన్ని ఒక 1% కూడా అనుకోవద్దని చెప్పేసి ఇంకా టూర్కు పంపించాలని ఫిక్స్ అయినాము. కాకపోతే మా ఆయనకు కొంచెం గుట్టుకు మెట్టుకు గుట్టుకు మెట్టుకే ఉంది, చిన్నది కదా, మళ్ళీ బస్సు అలవాటు లేదనమాట. ఎప్పటికీ వామిటింగ్స్ అట్లా ఉన్నాయి. మళ్ళీ ఒక కరీంనగర్ వరకు హన్మకొండ వరకు పోయినాం బస్సులో తప్పితే ఇంత దూరం హైదరాబాద్ వరకు బస్సులు ఎప్పుడు పోలేదు. అసలు కారే పడక అప్పుడప్పుడు వామిటింగ్ చేస్తుంది, అందుకని కొంచెం భయంగా ఉంది. ఫుడ్ అంతా వాళ్ళే అరేంజ్ చేస్తూ ఉన్నారు ఈ ట్రిప్ కోసం అని చెప్పేసి 1000 రూపీస్ ఆల్రెడీ కట్టేసినాము. ఇంకా నేనైతే స్నాక్స్ పెట్టిన అనమాట. మిల్కమ్మకు బాగా ఇష్టమైన స్నాక్స్ నిన్ననే పోయి తీసుకొచ్చినాము. ఇంకా చిప్స్, చెకోడీలు, ఒక 4 రకాల బిస్కెట్లు కూడా పెట్టిన. అసలే అంటే మనం తల్లిదండ్రుల దగ్గర ఉంటేనేమో ఏదో ఒకటి ఇస్తూ ఉంటాం కదా ఫుడ్, అట్లా ఇక ఇవన్నీ అయితే పెట్టి పంపిస్తా ఉన్నాను అనమాట టూర్కి. మా కన్నయ్యకు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వాళ్ళను చిన్నపిల్లలు ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి తీసుకుపోతలేరు. థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళని మాత్రమే తీసుకుపోతా ఉన్నారనమాట. ఇప్పుడు దించడానికి వెళ్తా ఉన్నాము. 4 o'clockకి అని చెప్పారు, కాకపోతే ఇప్పుడు చూడండి టైం వచ్చేసి 6 అవుతున్నది. మరి చూద్దాం, ఓకేనా మిల్కీ జాగ్రత్తగా ఉండు. ఆల్రెడీ వామిటింగ్ సిరప్ కూడా వేసి ఉంచిన అనమాట, వామిటింగ్ కాకుండా అది. ఓకేనా మిల్కీ, ఒకవేళ తప్పిపోయినావు అనుకో డాడీ నెంబర్ చెప్పు, ఓకేనా? ముందే ప్రిపేర్ చేస్తాను అన్నట్టు అది.
నాకు కూడా పోవాలని ఉంది, అని తీసుకోపోతలేరు.
కానీ నువ్వు థర్డ్ క్లాస్కి వచ్చినాక అప్పుడు నిన్ను తీసుకుపోతారు, ఓకేనా? ఓకేనా? ఇప్పుడు మా అక్క పోయిరా అని కొంచెం బాధ అనిపిస్తుందా? కొంచెం బాధ అనిపిస్తుందా రా?
ఎప్పుడు కొట్లాడుతుంటే మంచిగా అనిపించేది వీనికి.
ఎప్పుడు కొట్లాడుతా అంటే మంచిగా అనిపించేదట.
తొందరగా దించేద్దాం మిల్కీ. అక్కడ అటు ఇటు అస్సలు ఉరుకకు, వాళ్ళతోనే పోవాలి, వాళ్ళతోనే రావాలి. ఓకే,
సొంత టీచర్ తోటి ఉంటా.
ఎప్పటికీ టీచర్లతోనే ఉండు.
బస్సులకు వచ్చేసినాము. హాయ్ మేడం, ఏరి మన వాళ్ళందరూ? హ్యాపీ జర్నీ అందరికి. బస్ అయితే వెళ్తా ఉంది. మా ఆయన వర్ష గుట్టుకు పెట్టుకు గుట్టుకు పెట్టుకుంటాది. కన్నయ్య అయితే ఇంకా ఘోరంగా. బావ నువ్వు ఎప్పుడైనా పోయినావా బావ ఇట్లా ట్రిప్కి?
చిన్నప్పుడు ఒకసారి పోయినా.
ఇంత చిన్నప్పుడు పోయినావా?
ఇంత చిన్నప్పుడు కాదు, నేను అప్పుడు 4th class అప్పుడు పోయినా.
అవునా, ఎక్కడికి పోయినావు బావ?
హన్మకొండ పోయినా. హన్మకొండ జూ పార్క్ దింపిళ్ళు, ఇంకేదో పార్కులు దింపిళ్ళు, 2 తీసుకొచ్చిళ్ళు.
అంటే ఏం చూసుడు అనేది కాదు, మన ఫ్రెండ్స్తోని మనం అట్లా సరదాగా చూసుడు అట్లా మంచిగా అనిపిస్తుంది.
అందరితో సరదాగా పోతుంది కదా అని.
కానీ నన్ను ఇంత చిన్నప్పుడు అస్సలు పంపలేదు, నేను ఒక్కదానే కదా, అస్సలు నమ్మకపోయేది. 10వ తరగతిలా అది కూడా బాసరలా మనం ఎగ్జామ్ రాసే పెన్ను పెట్టడానికి అని చెప్పి పంపించిండ్రు. అది కూడా అతి కష్టం మీద. ఒక్కరోజు ట్రిప్లోనే బాసర పోయి అక్కడ పెన్ను పెట్టి అట్లా ఆశీర్వాదం తీసుకొని వచ్చినాం అన్నట్టు. నా లైఫ్లో ఫ్యామిలీతో కాకుండా స్కూల్ తరపున పోయిన ట్రిప్ అది ఒక్కటే, అది 10వ తరగతిలా.
ఓహో ఓహో.
ఆ ట్రిప్ గుర్తొచ్చింది. కానీ కన్నయ్య మాత్రం కొంచెం
కానీ మిల్క్ అయితే నా నుండి ఎప్పుడు అంటే ఒక రోజు కూడా అంటే విడిపోయి ఆల్మోస్ట్ ఉండదు. అంటే ఎటు ప్రయాణం అయితే ఎటు చేయలేదు.
చేయలేదు. అవును,
ఈ రోజే పోయింది. అసలు ఎట్లా పోతుందో ఏమో.
ఏమో అసలు.
ప్రతిసారి నేనే సెక్యూర్ చేస్తుంటా, ప్రతిసారి చూస్తూ ఉంటా ఎట్లున్నది, ఏం చేస్తుంది, ఇప్పుడు ఏం చేస్తుంది అని ప్రతిసారి.
అవును, అసలు ఎట్లుంటుందో ఏమో, కొంచెం టెన్షన్ ఉంది.
ఇక వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా అట్లా సరదాగా పోవాలి కదా అని పంపించడం అయింది, లేకుంటే అసలు పంపించబోదు.
అవును, అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. మస్తు ఆలోచించినాం ఇద్దరము, అసలు పంపాలా వద్దా అనేసి. కానీ అదే ఫ్యూచర్లో తనకంటూ కొంచెం ఒక గుర్తు అంటే ఉండాలి కదా, ఒక గుర్తులు, తీపి జ్ఞాపకాలు, మా ఫ్రెండ్స్తో ఇట్లా పోయినా అని అనేసి అట్లా పంపించడం జరిగింది.
కొన్ని కొన్ని అలవాటు.
ఎట్లుంటుందేమో కానీ కన్నయ్య పాపం చూడు బాబు, అసలు కొంచెం బాధగా ఉన్నాడు. అసలు తనని కూడా తీసుకోపోతే అయిపోగానే బాగా చిన్నోళ్ళు సెక్యూర్ చేయలేరు కదా.
సెక్యూర్ వీడు ఉంటాడా, వీడు అక్కడ అటు ఉరుకుడు ఇటు ఉరుకుడు ఏ రోడ్ల మీద పోయి తిరుగుతాడో అది మంచిగా ఆగి ఒక్క నిమిషం ఆగు టీచర్ అంటాడు కావచ్చు.
అవును అవును నిజమే. వాళ్ళందరూ మంచిగా ఉన్నారు మా బస్సులో, అందరు మంచిగా కూర్చున్నారు, సెట్ రైట్ ఉన్నారు. మిల్కీ పోయి 3 అవర్స్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. ఈ 3 గంటల సేపు కొంచెం బావురమన్నట్టే ఉన్నది. ఎప్పటికీ వీళ్ళు అల్లరి చేస్తూ కొట్టుకుంటూ ఆడుకుంటూ సరదా సరదాగా నవ్వులు అవన్నీ వినిపించాయి. కన్నయ్య మాత్రం మస్తు బాధగా ఉన్నాడు అనమాట.
డాడీ తీసుకుపోతాను.
నేను పోతే బాగుండు, నేను పోతే బాగుండు అనేసి అంటా ఉన్నాడు. బావకు కూడా కొంచెం వెలితిగా అనిపిస్తా ఉన్నది, మిల్క్ ఎక్కడ వామిటింగ్ చేసుకుంటుందో ఎట్లుందో అని అనిపిస్తుంది.
అట్లా అంటే బడికి పోయి ఎప్పటికి బడికి పోతుంటే ఏం కాదు, వీళ్ళిద్దరు కలిసి బడికి పోయేది, వీడు ఒక్కడే ఉంటాడు, ఎప్పటికీ పాపం అనిపిస్తుంది. అంటే ఒకడ కూర్చుంటాడు, ఎప్పటికి కొట్టుకునేటోళ్ళు ఎప్పటికీ ఏదో లొల్లు ఉంటాయి, చిన్న చిన్న లొల్లు ఉంటాయి, అక్క కొడుతుందని లేకుంటే వాడే కొడుతుందని ఇట్లా లొల్లు ఉంటాయి వీళ్ళిద్దరు ఉంటే. కానీ పాపం ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు, ముద్ద కొడుకు లాగా అనిపిస్తుంది. మరి నేను కూడా పోతే బాగుండు, నేను కూడా పోతే బాగుండు అని అన్నట్టు ఇవాళ దాకా.
అవును.
అందుకని చెప్పి ఇక ఫిక్స్ చేసేసిన, ఇక తీసుకుపోతారా హైదరాబాద్కి వీని కోసం. పాపం మిల్కీనేమో వాళ్ళతో పంపించి అంటే వాళ్ళతో సరదాగా ఎంజాయ్ చేయని, లాస్ట్కి మిల్కీ ఎక్కడైతే పికప్ అంటే లాస్ట్కి వాళ్ళు జూ పార్క్ పోతారట, మనం కూడా అట్లా జూ పార్క్ పోయి సడన్ సర్ప్రైజ్ లాగా మిల్కీని రిసీవ్ చేసుకుందాం అనమాట. అక్కడనే హైదరాబాద్లో రిసీవ్ చేసుకొని ఎట్లా మనకి రేపు పని ఉన్నది, రేపు హోలీ కాబట్టి నాకు సెలవు, హోలీ కాబట్టి అక్కడ పండుగ మంచిగా అక్కడ ఉండొచ్చు. దాని తర్వాత మిల్కీని రిసీవ్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా ఇంకేంటిది,
రేపు నాకు సెలవు.
వీడిని కూడా తీసుకుపోయినట్టు ఉంటుంది.
ఫస్ట్ మెయిన్గా కన్నయ్యని తిప్పడానికే ఇప్పుడైతే బయలుదేరుతా ఉన్నాము. చూద్దాం ఈరోజు ఎట్లా గడుస్తుంది ఏందనేది. ఇంకా బయలుదేద్దాము బావా, ఇంకా మొత్తం రెడీ అయిపోయినాము.
బయలుదేరినా తొందర ఫాస్ట్గా, ఇప్పుడు లేట్ చేస్తాను.
ఇంకా రెడీ అయిపోయినాం, బయలుదేరుతాం. గాయత్రి టిఫిన్ సెంటర్లో దోశ, బోండా, వడ, ఇడ్లీ అదొకటి అదొకటి అన్ని 4 రకాలు తీసుకున్నాము. ఇంకా తింటూ సరదాగా ప్రయాణం అయితే కొనసాగిస్తూ ఉన్నాము. కాకపోతే మా ఆయన అంటాండి ఇక మిల్కమ్మ లేనిది ఏం సరదా అని, అంటే అందరు ఉంటేనే మంచిగా ఉంటుంది కదా, వెనకాల పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే మేము ఇద్దరం ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా వెళ్ళేది. డబ్బున ఎప్పుడన్నా హైదరాబాద్ పోతే 2-3 పనులు ఉంటే కానీ మా ఆయన కారు తీయకపోయేది. కాకపోతే ఇది ఇప్పుడు ఓన్లీ మిల్కమ్మ ట్రిప్ కోసం సడన్గా అనుకొని వెళ్తా ఉన్నాం అనమాట. అది ఇంకా గాయత్రి టిఫిన్ సెంటర్లో టిఫిన్ తిన్నా రైస్ తిన్నంత కడుపు నిండుతుంది, ఎందుకంటే ఇక 3 చట్నీలు ఇస్తారు, ఒకటి అల్లం, టమాటా పచ్చడి, పల్లి పచ్చడి. ఇంకా తింటూ సరదాగా వెళ్తా ఉన్నాం. హైదరాబాద్ జూ పార్క్కి లొకేషన్ పెట్టుకున్నాము. కొంచెం దూరం ప్రయాణం చేసినాము. హుజరాబాద్లో టిఫిన్ చేసేది అయిపోయింది కదా. 2 గంటల 26 నిమిషాలు చూపెడతా ఉంది జూ పార్కుకు. ఇక చూడండి మధ్యలో టోల్ గేట్ వచ్చిందనమాట, దారిలో ఆపిండ్రు. ఇగో వీళ్ళు చెప్తాననమాట కార్ వాష్ అట ఇది. ఇగో ఈ 3 ఉన్నాయి, ఇవి తొందరగానే పోతుందని చెప్తాండ్రు. నేను వచ్చేటప్పుడే కార్ను మంచి క్లీన్గా కడిగినా, మా ఆయన మళ్ళీ ఇవి కొంటాను ఎందుకో అంటే ఏమన్నా దెబ్బలు తాకినా సడన్ సడన్ చిన్న చిన్న గీతలు పడతాయి కదా, గీతలు పోతాయట. ఇవి పెట్టి రాస్తే ఆయన అంతసేపు చెప్పిండు, ఆ స్ప్రే కొట్టి తుడిస్తే చాలు పోతానేయట. ఇక బావ కార్ నీట్గా కనబడాలని చెప్పేసి ఏదో ఒకటి ఇట్లా కొంటనే ఉంటాడు. ఈ కార్ని ఎంత నీట్గా ఉంచుకున్నాడో, ఎప్పటికీ చిన్న డెంటింగ్ పడ్డ సర్వీసింగ్లకి ఇచ్చి మంచిగా చేపిస్తాడు. ఇక మళ్ళీ ఇదొకటి కొంటాడు. ఇక బావా కారుకు చిన్నగా మట్టి అంటే నా గీత పడ్డా నాతో తుడిపిస్తావు కడిపిస్తావు, ఇప్పుడు మళ్ళీ గీత ఎందుకు కొన్నావు బావా అసలు? అయితే
అంటే ఇది అద్దం గిన కడుగుతలేవు, పూర్తిగా కడుగుతలేవు, కొంచెం మరకలు ఉంటాయి, అదొకటి
కొంచెం మరకలు ఒకసారి చూడండి, ఇక బయటికి కొంచెం ఎట్లా కనబడుతుందో.
డాట్ డాట్ కనబడుతుంది ఇదివరకు, ఇప్పుడు అతను తుడిచింది కాబట్టి మంచిగా కనబడుతుంది.
ఇది 1300 కదా, మంచిగా ఇక నీట్గా తుడుచుకోవచ్చు. మళ్ళీ కారు మొత్తం కూడా నీట్గా మెరుస్తూ ఉంటది, గీతలు పడది. సపోజ్ మనం ఏదైనా ఇప్పుడు మనం చెట్లలో పోయినాం అనుకో, చెట్ల దగ్గరికి ఇట్లా ఏదైనా ఇట్లా నడిపించుకుంటూ పోతాం కదా, ఆ గీతలు కూడా రాకాయి అన్నట్టు అట్లాంటిది ఒకటి ఉన్నది దీనిలో. దాంతో కూడా తుడుస్తాయి.
వాళ్ళు రోడ్డు మీద ఏదో ఒకటి కొనిపించాలని చెప్తారు, ఎందుకంటే అక్కడ ఆగుతాం కదా మనం, ఫాస్ట్ ట్యాగ్ అది స్కాన్ అయ్యే వరకు ఆగుతాం కదా, ఇట్లా ఏదో ఒకటి పైసలు ఖర్చు పెట్టేయడానికి ఏదో ఒకటి పెడతారు. నువ్వు అది కొన్నావు.
ఎవరినైతే ఏదో ఒకటి అట్లా ఉంటది, మనకు కూడా అక్కడికి వస్తుంది కదా అని చెప్పి కొన్నాం, కానీ అక్కడ మనం కూడా సపరేట్ పోదాం, కావాలని ఆగి మరీ కొన్నాం.
సరే సరే.
అది
మేము జూ పార్క్కి వచ్చేసినాము. కారు అటు చివరన పార్క్ చేసినాం అనమాట. ఇప్పుడు 1 కిలోమీటర్ వరకు నడుచుకుంటూనే వెళ్ళాలి. మిల్కీ ట్రిప్లో ఈ జూ పార్క్ కూడా ఉంది, అందుకని చెప్పేసి ఇక్కడ మిల్కీ కోసం వెయిట్ చేస్తా ఉన్నాం అనమాట. కన్నయ్య కార్లో వస్తుండగా ఒక 10-20 సార్లు అడిగిండు కావచ్చు, బస్సు కనబడితే చాలు ఇదేనా బస్సు, ఇదేనా అక్క ఎక్కిన బస్సు, ఇదేనా ఇదేనా, అక్క దగ్గరికి ఎప్పుడు పోతాను అని ఇన్నిసార్లు అడిగిండు. ఎప్పటికీ టామ్ అండ్ జెర్రీ లాగా ఫైట్ చేసుకుంటా ఉన్నారు, ఇంత ప్రేమ ఉన్నదా కన్నయ్యకు మిల్కీ మీద అని అనిపించింది. ఇంకా మిల్కీ వచ్చే వరకు కన్నయ్యని అట్లా అట్లా తిప్పుదామనేసి అనుకుంటా ఉన్నాం. టాయ్ ట్రైన్ వస్తా ఉన్నది, ఉన్నారు మిల్కీ ఉన్నది. మేము జూ పార్క్ లోపలికి రాగానే మిల్కీ వాళ్ళ టీచర్కి ఫోన్ చేసి లొకేషన్ పెట్టమని చెప్పినాము. వాళ్ళు టాయ్ ట్రైన్ ఎక్కుతున్నారని తెలిసి టాయ్ ట్రైన్ ఎక్కడికి వస్తుందో అక్కడికి వచ్చి నిలబడ్డాం అనమాట. మిల్కీ అయితే సడన్గా మమ్మల్ని చూసి ఫుల్ అంటే ఫుల్ షాక్ అయింది అసలు. మస్తు సర్ప్రైజ్, అంటే అసలు తెలియదు కదా మేము వస్తాము అని, తను వెళ్ళిన ట్రిప్కు మేము కూడా వస్తాము అని చెప్పేసి తెలియదు కదా. మమ్మల్ని చూసి అయితే మస్తు అంటే మస్తు షాక్ అయితే వాళ్ళ టీచర్లు కూడా మస్తు షాక్ అయ్యారు. లొకేషన్ పంపమంటే ఎక్కడెక్కడ ఏమేమి చూస్తున్నారో తెలుసుకుంటారు కావచ్చు అని అనుకోవచ్చు వాళ్ళు, అంతేగాని మేము వస్తాము అని అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నీకేమనిపిస్తుంది?
అక్కని చూడాలనిపిస్తుంది.
అక్క చూడాలనిపిస్తుందా? మా అక్క దొరికేటట్టు లేదు కదా జూ పార్క్లా.
అవును,
ఇద్దరు ఒక దగ్గరనే ఉంటారేమో, ఎప్పటికి కొట్లాడతారు.
ఐఫోన్లో లొకేషన్ ఉంది కదా.
లొకేషన్ ఉందా? పోదామా అక్క దగ్గర పోదామా? మరి దగ్గరుంటే ఎప్పటి కొట్లాడుకుంటారు కదరా, కొడతావు కదరా అక్కని, ఇప్పుడేమో చూడబుద్ధి అవుతుంది. కాదు ఇప్పుడు లయన్ టైగర్ని చూసినావు కదా, ఎట్లా అనిపించింది?
మస్తు అనిపించింది, సూపర్ ఉంది.
సూపర్ ఉందా? సరే పోదాము, అక్కని కలిసే ప్రయత్నం చేద్దాము. మేము జూ పార్క్ మొత్తం చూసినాం అనమాట, తిరిగి మొత్తం చూసినాము. మిల్కీని జూ పార్క్లోనే కలుద్దామనేసి అనుకున్నాము. కాకపోతే వాళ్ళు ఏంటంటే ట్రైన్లో తిరిగిండ్రు అనమాట. టాయ్ ట్రైన్ ఉంటుంది కదా, పిల్లలందరినీ ఎక్కించుకొని తిరిగి ఒక సైడ్ చూడడానికి వెళ్ళిండ్రు. మేము ఇటు సైడ్ వెళ్ళినాం. మేము ఎందుకంటే టైగర్ లయన్ సఫారీ కోసం అని అటు సైడ్ వెళ్ళినాం కదా, ఆపోజిట్ వర్షన్ అయిపోయింది అనమాట. మిల్కీ లొకేషన్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించినాము, కాకపోతే వీలు కాలేదు. చూడాలి ఇప్పుడు ఎగ్జిట్ గేట్ ఎండ్ గేట్ దగ్గర ఉన్నారట వాళ్ళు.
ఆ ఎగ్జిట్ గేట్ దగ్గరికి అయితే పోతా ఉన్నాము. ఇంకా నెక్స్ట్ వాళ్ళు బిర్లా మందిర్కి పోతారట, మరి అక్కడికైనా పోయే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ కన్నయ్యకి ఇక్కడ ఇవన్నీ చూసి కన్నా అక్కని కలిస్తే బాగుండు అన్నట్టున్నది అనమాట. అంటే చూసి హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాడు, సంబరపడుతున్నాడు. కానీ అక్కని కలిస్తే బాగుండు అన్నట్టున్నది అనమాట. చూద్దాం ఇక్కడ కలుస్తుందా మరి మిల్కీ బిర్లా మందిర్ దగ్గర కలుస్తుందా చూద్దాము. మిల్కీ బిర్లా మందిర్ దగ్గర ఉంది అని అంటే మేము బిర్లా మందిర్ దగ్గరికి వచ్చేసినాము, కార్ పార్క్ చేసినాం అనమాట. మేము ఫస్ట్ టైం బిర్లా మందిర్ దగ్గరికి రావడం. నేనైతే ఇంకో కనిపిస్తుంది పైన టెంపుల్. ఇక్కడ స్టార్టింగ్ లోనే విగ్రహం బాగుంది. లొకేషన్ కన్నా ముందు మేము మిల్కీని వెతుకుతా ఉన్నాం, మిల్కీ ఎక్కడైనా కనిపిస్తుందేమో అని. ఇవి మిల్కీ చెప్పులు అనేసి అనుకుంటా ఉన్నాము, ఇట్లాంటివి మిల్కీవి. ఈ చెప్పులను బట్టి మిల్కీ ఇక్కడే ఉందనేసి అనుకుంటా ఉన్నాం. మరి చీకటి కావస్తుంది, వాళ్ళ టీచర్లు ఎవరు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, అందుకనే వీళ్ళు ఎగ్జాక్ట్ ఎక్కడున్నారో మాకు తెలుస్తలేదు. ఇంకా వెయిట్ చేస్తా ఉన్నాం మిల్కీ కోసం. నైట్ కావస్తుంది, టెంపుల్ వ్యూ అయితే బాగుంది.
మైక్ తీసుకున్నాను.
మిల్కీ పైనే ఉందని తెలిసింది, చెప్పులు ప్లస్ ఇంకా పైన స్కూల్ పిల్లలు కనబడ్డారని మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ చాలా మంది పలకరించడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పడం జరిగింది అనమాట, పాప కోసం వెయిట్ చేస్తున్నాము అని చెప్తే మిల్కీ కోసం ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నాము. మిల్కీ ఫీలింగ్ చూడాలి. మిల్కీ స్కూల్ గ్యాంగ్ వచ్చేస్తుంది.
అరే మిల్కమ్మ టీచర్తోనే వస్తాను.
ఏడుంది?
అక్కడ
ఎక్కడ
వాళ్ళతోనే ఉంటుంది, వాళ్ళు పట్టుకొని వస్తున్నారు.
టీచర్లతోనే ఉన్నది. లాస్ట్కి వచ్చేస్తాం.
ఇగో ఉజ్రము మేడం, మమ్మీ డాడీ కనిపించారు, తమ్ముడు కూడా ఉన్నాడు. నువ్వు ఎవరిని చూసాను? లేదు మేడం, నేను మమ్మీ డాడీని చూసినా అంటది.
అయ్యో అయ్యో,
కూడా చెప్పినా అంటది. ఏ కాదు నాన్న, మమ్మీ డాడీ ఎందుకు వస్తారు రారు.
లాస్ట్ ప్రాంక్ అయిపోయింది అన్నట్టు మిల్కీ. ట్రైన్ లో మమ్మల్ని చూసి కూడా.
మీకు మెసేజ్ ద్వారా ఫోన్ చేశాను ఇప్పటిదాకా చాలాసార్లు.
అవునండి.
ఇక్కడ ఫోన్ పెట్టిల్లని మాకు తెలియదు, తర్వాత తెలిసింది మేము ఇక్కడ అది.
అయ్యో ఫోన్ వేరే దగ్గర పెట్టి. హలో మన ఇద్దరమే పోదాం అనుకున్నాం కదా మళ్ళీ తర్వాత.
అసలు నువ్వు లేకుంటే మాకు టూర్ లాగానే అనిపిస్తలేదు.
మన ఇద్దరం పోదాం అనుకుంటే మన
షూ దొరుకుతలేదు. నేను మమ్మీ వాళ్ళు ఏడెందుకు వస్తున్నాను ఉద్గాలు
కాదు, మరి ఇప్పుడు తీసుకెళ్తారా? మళ్ళీ వంట చేసుకుని తినాలి మేము మళ్ళీ.
ఇంకేంటి?
మాకు లేట్ అవుతుంది.
మీరు ఇప్పుడు ఇంకేటన్నా వెళ్ళేది ఉందా?
లేట్ లేదు, ఇక వంట చేసుకొని తిన్నాం.
ఎక్కడ చేసుకుంటారు?
ఇక్కడ అవుట్స్కట్స్
ఎక్కడ టెంపుల్ దగ్గర ఉందా అన్నారు ప్లేస్, ఉండవారా?
ఆహా.
ఉంటావా అంతసేపు? వస్తావా? వస్తుందట, వస్తుంది.
అలసిపోయింది.
దాని ఇష్టం.
ఆమెకు మంచిగా.
కాదు, నాకు కనిపించారు, మమ్మీ డాడీ కనిపించారు అంటది.
ప్రాంక్ అయిపోయింది పాపం. సర్ప్రైజ్ వాళ్ళ డాడీ చేతిలో ప్రాంక్, ఇటు టీచర్ల చేతిలో ప్రాంక్.
మీరు వేలు అనుకున్నాం, ఈ చిట్టుని చూసే వాళ్ళు మా ప్రాణాలు కావు.
కన్నయ్య అంటే అవును. ఫస్ట్ రాగానే మిల్క్ అలసిపోయిందని చెరుకు రసం తాగిస్తా ఉన్నాం. ముఖమంతా ఇడ్చుకపోయింది. మిల్కీ మా దగ్గరికి వచ్చేసింది. మిల్కీ ఎట్లా అనిపించిందిరా మీ టీచర్లతో మీ ఫ్రెండ్స్తో ట్రిప్కి పోవుడు?
మంచిగా అనిపించింది.
నీకు మంచిగా అనిపించింది. కానీ కన్నయ్య నీ దగ్గర ఉంటే మీరు ఎప్పుడు కొట్లాడుకుంటారు కదా, కానీ నువ్వు ఎప్పుడెప్పుడు కలుస్తావా, అక్క దగ్గరికి ఎప్పుడు పోతాం, అక్క ఎక్కిన బస్సు ఇదే కావచ్చు అని ఎప్పుడు నీ గురించి అడిగిండు తెలుసా తమ్ముడు.
అప్పుడు కట్లాడలా బాగా బాగా ఫాస్ట్ ఉన్నాడు వీడు.
కొట్లాట బాగా ఫాస్ట్ ఉంటాడా? కానీ నీకెట్లా అనిపించిందిరా మరి డాడీ నువ్వు బాధపడతావు అని జూ పార్క్ అంతా చూపెట్టిండు కదా, టైగర్లు సింహాలు అవన్నీ చూసి నీకు మంచిగా అనిపించిందా?
బస్సులో పడింది నీళ్ళు. అప్పుడు ఒకటి బ్లాక్ కలర్ ఇట్లా ఇట్లా ఏదో టడ్డి వేళ్ళ
ఎలుగుబంటి ఎలుగుబంటి
అది కొరుకుతుంది ఘోరంగా.
కొరుకుతుందా? ఎట్లా అనిపించింది, ఎట్లా అనిపించింది అంతా తిరుగుడు?
మస్తు అనిపించింది. ఇంకా కొరుకుతాయని బస్సులో తీసుకుపోయిండు.
అదే లయన్ను టైగర్ సఫారీకి పోయినాం అనమాట బస్సులో. ఇది మా మిల్కమ్మ ఇట్లా హైదరాబాద్ ట్రిప్ కోసం అని వస్తే మా కన్నయ్య బాధపడతాడు. అయితే 1-2 తరగతులే కలవలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా మా కన్నయ్య బాధపడుతుంది అని చెప్పేసి బావ ఇంత దూరం తీసుకొచ్చిండు. అంటే ఇది ఆదివారం అవ్వడం వల్ల మా ఆయనకు కూడా వీలైంది. ఆ పిల్లల ఇష్టం మేరకు ఇట్లా మిల్కీని ట్రిప్ పంపించడం, తర్వాత మా కన్నయ్యని కూడా అంటే రిక్వెస్ట్ చేస్తే కన్నయ్యని కూడా తీసుకుపోయేటోళ్ళు కావచ్చు. కానీ కన్నయ్య ఊపిరి పట్టే అలవాటు ఉందన్నమాట. కొంచెం భయం అయింది మాకు వాళ్ళతోని పంపించడానికి. కొంచెం ఇంకొంచెం పెద్ద అయితే సేఫ్గా కన్నయ్యని కూడా ఎక్కడికైనా పంపించడానికి ధైర్యం చాలుతుందేమో. మిల్కీని పంపించడానికి అసలు మా ఆయనకు ధైర్యం చాలలేదు. ఇంకా ఇట్లా వీళ్ళ ఇష్టం మేరకు మిల్కీని ఇట్లా ట్రిప్కి పంపించి మళ్ళీ కన్నయ్య పాపం బాధపడొద్దు అని చెప్పేసి మా ఆయన ఇంత దూరం హైదరాబాద్కి తీసుకొచ్చిండు. అయితే జూ పార్క్ మేము వెళ్ళినాం కదా, జూ పార్క్ కూడా అంతా బాగుంది. నిజంగా పిల్లలు అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. అసలు ఎంత టికెట్ ఉంటుంది, ఏ టైంలో పోతే బాగుంటుంది, ఎట్లుంటుంది అనేది ఈ వీడియోలో కలుపుతలేను, మళ్ళీ లెంత్ అయిపోతుంది అని చెప్పేసి next video zoo park video వస్తుంది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.